డబ్బు ఇది ప్రపంచాన్ని శాసించే అద్భుతమైన శక్తి. ఈ శక్తే మనిషి ప్రాణాలు తీస్తుంది, మనిషిని బ్రతికిస్తుంది, బ్రతుకును ఇస్తుంది. డబ్బుతో చాలా జాగ్రత్తగా వ్యవహరించాలి అంటున్నారు ప్రముఖ ఆర్థికవేత్తలు. డబ్బు ఉంది కదా అని అవసరం లేనివన్నీ కొని ఆడంబరాలకు పోయి అప్పుల పాలైన చాలామంది ఉన్నారు. అందుకే మంచం ఉన్నంత వరకు కాళ్ళు చాపుకోవాలి అంటున్నారు పెద్దలు. డబ్బును క్రమపద్ధతిలో ఖర్చు పెట్టి దాన్ని పొదుపు చేసి పెట్టుబడులు పెట్టి వ్యాపార సామ్రాజ్యాలు నిర్మించిన మహామేధావులు ఉన్నారు, కోటీశ్వరులు ఉన్నారు. అదే డబ్బుతో చెలగాటాలాడి వ్యసనాలకు బానిసై డబ్బును విచ్చలవిడిగా ఖర్చు పెట్టి అప్పుల పాలై ఆత్మహత్యలు చేసుకున్న చెడు వ్యసనకారులు ఉన్నారు. అందుకే డబ్బుతో జాగ్రత్త, లేకపోతే ఎలా పడితే అలా ఖర్చు చేస్తే కేల్కతం దుకాణం బంద్ చేస్తుంది. మొట్టమొదటిగా డబ్బు మనిషిని ఎలా జాగ్రత్తగా బతికిస్తుందో ఈ వీడియోలో తెలుసుకుందాము. డబ్బు మనిషిని ఆపత్కాలంలో ఆదుకుంటుంది. ఉదాహరణకు ఒక ధనవంతుడు అనారోగ్యం పాలై హాస్పిటల్లో చేరి తన దగ్గర ఉన్న ధనంతో డబ్బుతో మంచి నాణ్యమైన చికిత్స తీసుకొని త్వరగా కోలుకొని ఇంటికి చేరుకొని కుటుంబంతో సంతోషంగా ఉంటాడు. అదే డబ్బు లేనివాడు ప్రభుత్వాసుపత్రుల చుట్టూ తిరిగి సరైన చికిత్స లేక రోజుల తరబడి హాస్పిటల్ చుట్టూ తిరిగి చికిత్స ఆలస్యమై అతడు తన కుటుంబం ఎంతో కన్నీరు దుఃఖంతో విలపిస్తూ ఉంటారు. అలాగే డబ్బు లేక సరైన చికిత్స అందక ప్రాణాలు కోల్పోయిన చాలామంది పేదవారు ఉన్నారు. ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏమిటంటే ధనవంతుడు మనిషే, పేదవాడు మనిషి, ఇద్దరూ మనుషులే. అయితే ఒక మనిషిని బ్రతికించింది డబ్బే, అదే మనిషి ప్రాణం తీసింది డబ్బే. అందుకోసమే డబ్బును జాగ్రత్తగా ఖర్చు చేయాలి, కాపాడుకోవాలి అంటున్నారు ఆర్థికవేత్తలు. ఈ కాలంలో, ఈ కలికాలమైనటువంటి కంప్యూటర్ కాలంలో డబ్బు సంపాదించడానికి మార్గాలు చాలా ఉన్నాయి. గత కాలంలో మన పెద్దల పూర్వీకుల కాలంలో అయితే అంత పెద్ద అవకాశాలు లేవు. కానీ ఈ కాలంలో మాత్రం డబ్బు బాగా సంపాదించుకోవచ్చు అంటున్నారు ఆర్థికవేత్తలు. డబ్బు లేకపోతే మనిషికి ఈ కాలంలో విలువ లేదు. అన్ని సమస్యలు డబ్బు తీరుస్తుంది. చాలామంది తీర్చదు అని అనుకుంటున్నారు. బాగా ఆలోచించండి, డబ్బు అన్ని సమస్యలు తీరుస్తుంది. తీరుస్తుంది అన్నవారు ఎస్ అని కామెంట్లో టైప్ టైప్ చేయండి. మరింత విలువైన డబ్బు పాఠాలు కోసం, సమాచారం కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.